ఎన్జీఓ కాలనీలో oil mill, rice mill, dal mill వద్ద జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సారస్వతిక సమ్మె విజయవంతం చేయాలని అందరికీ కరపత్రాల సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలపైన నరేంద్ర మోడీ అవలంబిస్తున్న ఆర్థిక విధానాల్ని వ్యతిరేకిస్తూ ఉద్యోగ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరుగుతుందని, ఈ సమ్మెలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
తేదీన ఏఐటీసీ అదేవిధంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మరి సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సమ్మెలో మీ అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఈరోజు మన ఆయిల్ మిల్లు అదేవిధంగా రైస్ మిల్ కార్మికులందరికీ కూడా, దాల్ మిల్లు కార్మికులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఉదయం తొమ్మిది గంటలకల్లా మన ఏఐటీసీ కార్యాలయం దగ్గరికి రావాల్సింది మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మరి లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పని గంటల దినాన్ని తగ్గించాలని చెప్పి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని చెప్పి, ప్రైవేటీకరణ విధానాల్ని, వినాశకరమైన విధానాల్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో మీ అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అదేవిధంగా మనందరం కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన యొక్క దేశ సంపదని ఆదాని అంబానీలకు అందరికి కూడా తాకట్టు పెట్టే విధానాన్ని విడనాడాలని వీటన్ని డిమాండ్స్ చేస్తూ తొమ్మిదవ తేదీన జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో మీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మన ఏఐటీసీ నాయకులు రంగయ్య గారు, సత్యనారాయణరాజు గారు, చిన్న సైదా గారు, అంజిరెడ్డి గారు, చంద్రపాల్ గారు, యాకోబు గారు, గిరి గారు, మస్తాన్ గారు, అదే మన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏఐటీసీ నాయకులందరికీ కూడా, కార్మికులందరికీ కూడా మరొకసారి ఏఐటీసీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.